Hi friends, welcome to our channel. అందరూ బాగున్నారా అండి? ఈరోజు నేను Sunday special చికెన్‌ఫ్రై సాంబార్ చేసుకుందాము, మళ్ళీ బిర్యానీ వండుకుందాము. ఓకేనా? స్టార్ట్ చేసుకుందాము. ఈ కుండలో వండేస్తాను నేను. ఇందులో ఏమేమి వేస్తానో చూపిస్తాను. ఇప్పుడు పసుపు వేస్తున్నాను, ఇది పక్కన పెట్టేసుకుందాం. మంచిగా కడిగేసి పెట్టేసుకున్నాను అనమాట. మంచిగా సాల్ట్లో పెట్టి మంచిగా కడిగేసుకున్నాను. కొద్దిగా సాల్ట్ కూడా వేస్తున్నాను. ఫ్రెష్గా కడిగేసి ముందే పెట్టేసుకున్నాను అనమాట. తగినంత కారం కూడా వేసుకుందాం ఇందులో. కొంచెం మనకు ఫ్రై అన్నాం కదా, కొంచెం కారం ఉంటేనే బాగుంటుంది, మరి చప్పగా ఉన్నా బాగుండదు. నేను త్రీ అండ్ హాఫ్ వేసాను చెంచాతోని. ఇందులోనే మనం ఆయిల్ వేసుకుందాము. ఈ గరిటెతో వేస్తాను, మీకు అర్థమవుతుంది. కొంచెం ఫ్రై కదా, కొంచెం ఎక్కువనే పడుతుంది. టూ స్పూన్లు వేసాను చాలు, మస్తు అవుతుంది మనకు. మనం అల్లం వెల్లిగడ్డ పేస్ట్ కూడా వేసుకుందాము. దంచేసి పెట్టాను. ఇందులో అల్లం వెల్లిగడ్డ పేస్ట్ కూడా వేసాను. కలిపేసుకుందాం మంచిగా. చేయి పెట్టవలసిన అవసరం ఏం లేదు. ఇందులో అంతా కడిగి కలుపుకొని అందులో పెట్టేసుకుందాము. నేను ఆనియన్ ఏం వేయట్లేదు, ఫ్రై చేస్తున్నాను కాబట్టి నేను ఆనియన్ ఏం వేస్తలేను. తర్వాత మనం గరం మసాలా వేసుకుందాము. వేసుకున్నాను, ఇందులో వేసుకుందామండి. ఇందులో మనం ఆయిల్ ఇట్లా అన్నీ వేసుకున్నాం కదా, ఇంకా మనం ఏం వేయవలసిన అవసరం లేదు. ఇక తర్వాత మనం ఇది మంచిగా ఫ్రై అయినాక ఏం వేయాలో చెప్తాను ఏం వేయాలో చెప్తాను. కొంచెం పెద్దది తీసుకున్నాను అనమాట నేను. ఇది కుండది, ఒకటి చిన్నది ఉన్నది కానీ అందులో మనకు ఫ్రైకి అంత మనకు కలపనికి రాదు కదా, అందుకే కొంచెం పెద్దదే తీసుకున్నాను. ఇది కేజీ చికెన్ అండి. మొత్తం వేసేసుకుందాం. మనం రెండు పొయ్యిల మీద రెండు చేసుకుందాము. అట్లా స్టవ్ ఆన్ చేసుకుందాం. మనకి ఇక్కడ రెడీ అవుతుంది కదా. కొద్దిగా పెద్దగా పెట్టేసుకుందాం, తర్వాత చిన్నగా పెట్టేసుకుందాము.
ప్లేట్ పెట్టేసుకుందాము. మన కుండ కూడా హీట్ అయింది, మనం చిన్న పెట్టేసుకుందాము, మరి పెద్దగా పెట్టొద్దు. మనం అన్నం కూడా చేసేసుకుందాము ఇందులో. ఇది బాస్మతి రైస్ అండి. నేను మంచిగా కడిగేసుకున్నాను, నానబెట్టాను, ఇరవై నిమిషాలు నానబెట్టాను. ఇది ఇందులో తీసేసుకున్న వాటర్ చెట్లకు పోద్దామని మళ్ళీ ఒకసారి మళ్ళీ కలుపుతాను, తీసేసుకుందాము. ఇందులో చెట్లకు పోస్తాను, ఇవి నీళ్ళు ఉంచాను, ఇవి కూడా తీసేసుకుందాము. గిన్నెకు కరెక్ట్గా పోసానండి నేను. మనకు పావు కిలో కంటే ఎక్కువ ఉంటాయి బియ్యము, కొంచెం తక్కువ హాఫ్ కేజీ అనమాట. మనం ఇందులో వాటర్ పోసేసుకుందాము. నేను ఇందులోనే అన్ని పోసి చేస్తున్నాను. కొద్దిగా వాటర్ కూడా తెచ్చుకుంటాను. ఇందులో వాటర్ పోసుకుందామండి. మనం కొంచెం పోసుకున్నాం కదా, ఇంకా కొంచెం పోద్దాము. ఇది హాఫ్ కేజీ కంటే తక్కువ ఉంటాయి అన్నా కదా, హాఫ్ కేజీ కంటే తక్కువ ఉంటాయి అన్నా కదా, మనం ఇందులో మనకు కరెక్ట్ అవుతుంది అనమాట. ఇది కొత్తిమీర కూడా కట్ చేసుకుందాము. మనం కడిగి పెట్టాను ఇది వాటర్లో కడిగి కడిగి అందులో వేసేసుకుందాము. నేను అన్నీ ఏంటంటే చేసేసుకుంటున్నాను, అన్నీ కట్ చేసి పెట్టుకోలేదు. కొంచెం కొంచెం వేసుకుందాం, అంత ఎక్కువ అవసరం లేదు మనకు. ఒక రెండు మూడు పచ్చిమిర్చి కూడా వేసుకుందాము, బాగుంటుంది అనమాట. అన్నీ వేసుకుంటే బాగుంటుంది అది మనకు. నేను ఎక్కువ శాతం ఇలాగే చేస్తాను అన్నమాట. ఎక్కువ ఎప్పుడు వాటర్ పెట్టి, వాటర్ కూడా పెట్టుకోవచ్చు ఇష్టం ఉంటే, అట్లా కూడా వాటర్ ఇష్టం ఉన్న వాళ్ళు, ఇష్టం లేని వాళ్ళు అలా చేసుకోండి. నేను ఇలా సింపుల్గానే చేసుకుంటాను ఎక్కువ శాతం. నేను ఎప్పుడు బిర్యానీ ఇలాగే చేసుకుంటాను, నాకు సింపుల్గా అయిపోయినట్టు అనిపిస్తుంది. కారం అయితే మనకు కారం ఉంటాయి మంచిగా, గ్రీన్ కలర్ ఉన్నాయి కదా, కారం ఉంటాయి. రెండు మూడు వేసాను చాలు. ఇందులో కొంచెం ఆయిల్ కూడా వేసుకుందాము. ఇది పెంక నూనెనే, కొంచెం ఆయిల్ వేసాను. పుదీనా దొరకలేదనమాట, మా చెట్టు తెంపుకొచ్చినాము. కొంచెం వేద్దాం, పుదీనాతోనే బాగుంటుంది అనమాట. మనకు బిర్యానీకి కొత్తిమీర పుదీనా ఉండాలి. మనకి ఇంకా పుదీనా కొత్తిమీర కొంచెం లేకున్నా కూడా మనకు పుదీనా ఫ్లేవర్ మాత్రం బిర్యానీ కంపల్సరీ ఉండాలి. ఇందులో వేసేసుకుందాము. షాప్లో దొరకలేదంట, ఇందులో వేసేసుకుందాం, పక్కన మంచిగా కలుపుకుందాం. ఇలా మనం నూనె వేసినాం కదా, ఇందులో మళ్ళీ ఇంకా వేసుకుందాం. కొద్దిగా సాల్ట్ కూడా వేసుకుందాం. ఇలా కొత్తిమీర వేసాను, పుదీనా వేసాను, పచ్చిమిర్చి వేసాను, సాల్ట్ వేసుకుందాము టేస్ట్కు అంతే. యాలకులు వేసుకుందాం. లవంగాలు వేస్తున్నాను. ఒక ఏడెనిమిది పదివేల లవంగాలు వేసాను. మన యాలకులు కూడా ఒక పదివేల వేస్తున్నాను. దాల్చిన చెక్క కూడా వేసుకుందాం. ఒక రెండు మూడు నాలుగైదు పీసులు దాల్చిన చెక్క వేసాను. మనకు చాలుగా. అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ కూడా వేస్తున్నాను. మంచిగా కలిపేసుకుందాం. ఇలా ఒక అనాస పువ్వు కూడా వేస్తున్నాను. మనకు చాలుగా. ఈ స్టవ్ మీద ఇక్కడ పెట్టేసుకుందాము. పెద్దనే పెట్టేస్తున్నాం. ఇందులో కొంచెం కరివేపాకు కూడా వేస్తున్నాను. ఇవి పచ్చి బఠానీలు, బఠానీ కూడా వేసుకుందాము. కొన్ని వేసాను చాలు. మనం ఇందులో కూడా కొంచెం కరివేపాకు వేస్తున్నాను. చికెన్లో వేసుకుంటున్నాము, కరివేపాకు వేసాను. ఒక మూడు పచ్చిమిర్చి కూడా వేస్తున్నాను, సన్నగా కట్ చేసాను ఇది పొడవులా. కొంచెం కొత్తిమీర కూడా వేసుకుందాము. ప్లేట్ పెట్టేస్తున్నాను. ఒకసారి అన్నం కూడా కలిపేసుకుందాం. మనం బఠానీ వేసాం కదా కరివేపాకులో. చికెన్ మసాలా వేస్తున్నాను.
ఇందులో చికెన్ మసాలా, గరం మసాలా రెండు కలిసినాయి అనమాట. ఇంకా రెండు కలిపి వేస్తున్నాను. ఇది మిరియాల పొడి. మిరియాల పొడి వేస్తే బాగుంటుంది. మంచిగా వర్షం కూడా పడుతుంది. మంచిగా దంచాను. మిరియాల పొడి కూడా వేసుకున్నాం. మంచిగా ఘాటు ఉంటుంది, సర్దులు కాకుండా కూడా ఉంటాయి. వర్షం కూడా పడుతుంది అనమాట. బాగుంటుంది ఇట్లా ఫ్రై చేసుకుంటే. ఇప్పుడు ప్లేట్ పెట్టాను ఇక, ఎందుకంటే వాటర్ వస్తుంది అనమాట. ప్లేట్ పెడితే వాటర్ వస్తుంటుంది. మనకి ఇప్పుడు ఆల్మోస్ట్ అంతా ఉడికిందనమాట. ఇక మనకు అవసరం లేదు ఉడకడము, ఫ్రై కావడమే ఉంటుంది ఇది ఇక. ఎందుకంటే మనకి నీరు మొత్తం తగ్గిపోవాలన్నమాట. మనం ప్లేట్ పెట్టేస్తే వాటర్ వస్తుంది అనమాట. ఇదంతా వాటర్ వెళ్ళిపోని మంచిగా మనకి ఇవన్నీ వేసాం కదా, మసాలాలంతా ముక్కలకు పీల్చుకుంటుంది. అందుకే నేను వాటర్ ఉన్నప్పుడే వేసాను అనమాట. మనకు అన్నం కూడా రెడీ అయిపోయింది. చిన్నగా పెట్టేసుకుందాము అన్నము. మనకు అన్నం కూడా రెడీ అయిపోయిందండి. స్టవ్ బంద్ చేసుకుందాము. మళ్ళీ స్టీల్ గిన్నె కదా మాడుతుంది అనమాట. ముందే ముందే బంద్ చేసుకుందాము. మన చికెన్ కూడా రెడీ అయిపోయింది. కొంచెం చాట్ మసాలా కూడా వేస్తున్నాను, బాగుంటుంది. మనకు పులుపు కూడా మంచిగా ఉంటుంది. ఒక సగం స్పూన్ అంతే వేసాను, సగం స్పూన్ అంతే వేసాను. మంచిగా కలుపుకుందాం. చికెన్ది చికెన్ది స్టవ్ కూడా బంద్ చేసుకుంటున్నాను. మనకు ఫ్రై అయిపోయిందండి. మంచి కొంచెం కొత్తిమీర మళ్ళీ వేస్తున్నాను, కొంచెం అంతా పైన వేస్తున్నాను, కిందికి దించేస్తున్నాను. ఇక మనకి ఇది చికెన్‌ఫ్రై కూడా అయింది కదా, మనం పక్కన పెట్టేసుకుందాము. మనం సాంబార్ చేసుకుందాము. ప్లేట్ పెట్టేస్తున్నాను. మనం సాంబార్ చేసినాక అన్నీ ఒకసారి చూస్తాము. మనం ఇందులో సాంబార్ చేసుకుంటున్నాను, స్టార్ట్ చేసుకుంటున్నాను. కందిపప్పు ఉడకబెట్టాను, మంచిగా మెత్తగా ఉడికింది.
పసుపు వేసి ఉడకబెట్టాను. మంచిగా తొందరగా ఉడుకుతుంది అనమాట. మనం గిన్నెలో ఉడకబెట్టాను. మనం ఇప్పుడు స్టా సాంబార్ స్టార్ట్ చేసుకుందాం. ఇక చిన్నగా పెట్టేస్తున్నాను. ఇందులో ఆయిల్ వేసుకుందాము. కొంచెం సాంబార్లో కొంచెం నూనె ఎక్కువనే ఉండాలి. గరిటెడు వేసాను, ఇంకా కొంచెం వేస్తాను. ఇంకా కొంచెం కొంచెం జీరా కూడా వేస్తున్నాను. కొంచెం బంద్ చేస్తున్నా పొయ్యిని, ఎందుకంటే స్టీల్ది కదా, మనం అన్నీ వేసుకున్నాక మళ్ళీ వేసుకుందాం. ఆనియన్ కూడా వేస్తున్నాను. ఒక ఐదారు ఎండుమిర్చి కూడా వేసుకుందాము. ఒక ఐదారు ఎండుమిర్చి కూడా వేస్తున్నాను. మనం ఇలా పచ్చిమిర్చి కూడా ఉన్నాయి కదా, ఇవన్నీ వేసుకుందాము. కరివేపాకు కూడా వేస్తున్నాను. అన్నీ వేసుకున్నాక మనం స్టవ్ ఆన్ చేసుకుందాము. మాడుతుంది మళ్ళీ స్టీల్ది కాబట్టి అలా వేస్తున్నాను. సిమ్లో పెట్టేసుకున్నాను. స్టీల్ది ఊడికనే మాడుతుంది అనమాట. మనకు తినడానికి ఇలా స్టీల్ ఆరోగ్యం, కానీ మనకు మాడడం మాత్రం తొందరగా మాడుతుంది అనమాట. జాగ్రత్తగా ఉండాలి. ఇవి కొద్దిగా ఫ్రై అవ్వని మనం చింతపండు రసం కూడా తీసి పెట్టుకుందాము. ఆ ఫ్రై వరకు చింతపండు రసం కూడా మనకు రెడీ అయిపోతుంది కదా, నానబెట్టాను. ఎందుకంటే అన్నం మంచిగా సాంబార్ ఉంటే బాగుంటుంది. ఎందుకంటే ఫ్రై చేస్తాను కదా, నేను చికెన్‌ఫ్రై చేస్తాను కాబట్టి సాంబార్ చేసుకుంటున్నాను అన్నమాట ఈరోజు. మనం రసం చేస్తే ఇష్టం, ఇక మనం ఏదైనా సాంబార్ అయినా చేసుకోవచ్చు, మనకి ఇష్టం ఏదైనా చాయ్ ఏ చారు అయినా చేసుకోవచ్చు. మరి ఉట్టిగా మా చారు చేస్తే బాగుండదు కదా, ఉట్టిగా పచ్చి పులుసు అయినా బాగుంటుంది అలా చేసుకుంటే. మనము టమాటా చారు అయినా అలా చేసుకుంటే బాగుండదు. మనం రసం ఉంటే అది అలా చేసుకోవచ్చు. కొంచెం అల్లం కొంచెం అంత అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ కూడా వేస్తున్నాను. పసుపు కూడా వేసుకుందాము. కొద్దిగా పసుపు కూడా వేస్తున్నాము.
ఇందులో మెయిన్ మనం జీలకర్ర మెంతుల పొడి ఉండాలి సాంబార్లో, దాంతో టేస్ట్ మంచిగా వస్తుంది అనమాట. ఇష్టం ఉంటే సాంబార్ పొడి కూడా వేసుకోండి. మనం రసం తీసుకొని వేసుకుందాము. మనం పప్పు ఎంత వేసామో అంత సాంబార్ మనం ఎంత వేసాం, ఇంత ఏం చేయకుండా ఆఫ్ చేస్తాను, ఆఫ్ పప్పు ఉంచుతాను. కొంచెం గుమగుమ వాసన వస్తుంది, వేస్తున్నాను. మనకు చాలు ఇక చింతపండు రసం చాలు. ఇంకా వస్తుంది ఇందులో, కానీ మనకు అవసరం లేదు, పక్కకు పెట్టేసుకున్నాము. ఇది ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చు. ఇలా ఇంకా గుజ్జు వెళ్తుంది మనకు, ఎందుకు వేస్ట్ చేద్దాం. ఫ్రిడ్జ్ మంచిగా దీనికి మూత పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. తర్వాత పెట్టుకుంటాను. పెట్టుకుందాం. మనము సాల్ట్ వేయలేం కదా, సాల్ట్ మనకు దీనికి సాంబార్కు తగినంత వేసుకుందాము. ఇందులో మనం సాల్ట్ వేయలేదు, ఖాళీ మనం నూనె వేసి పసుపు వేసి ఉడికించాను అంతే. కొంచెం నేను సాల్ట్ తక్కువనే తింటున్నాను, బీపీ కాబట్టి కొంచెం తక్కువనే వేసుకుంటున్నాను. హెల్త్ని పట్టించుకోకుండా అప్పుడు కొంచెం సాల్ట్ తక్కువనే తినండి. పింక్ సాల్ట్ వాడండి, వైట్ సాల్ట్ వాడకండి. వైట్ నేను ఇందులో కొద్దిగా అంత అది వేస్తాను, కొంచెం ఇది కారం వేస్తాను. ఇది అంటే మసాలా కారం అనమాట. ఇందులో అన్నీ కలిసినాయి అనమాట, ధనియాలు అంటే ఇలా ఇది నేను తర్వాత చూపిస్తాను. ఇలా అన్నీ కలిసినాయి అనమాట సాంబార్కి. ఇది నాకు కూరలో వాడుతున్నాను, కొంచెం చేశాను అనమాట, మంచిగా అనిపించింది. ఇది నేను తర్వాత చూపిస్తాను వీడియోలో. ఇది మసాలా కారం వేస్తున్నాను. ఇది మనకు సాంబార్ మసాలా అనమాట, అన్నిట్లో పనికి వస్తుంది మనకు. కొద్దిగా అంత మనం షుగర్ వేసుకున్నాం, ఇష్టం ఉంటే బెల్లం వేసుకోండి. నేను ఒక స్పూను షుగర్ వేసాను. మనకు మంచిగా మసులుతుంది కదా. ఈ పప్పు కూడా వేసుకుందాం ఇందులో. ఇది కూడా ఒక్కసారి మసిలితే చాలు, ఇక మనకి ఎక్కువ మసలు నష్టం లేదు. ఎక్కువ మసిలినా బాగుంటుంది పప్పు చారుది సాంబార్ది.
చేసుకుందాము. కొరియాండర్ కూడా వేసుకుందాం ఇందులో. ఒకసారి కలిపేసుకుందాం. చాలు, మనకు మసులితే చాలు. సింపుల్గా పప్పుచారు. మనకు వంట రెడీ అయిపోయిందండి. మనకు సాంబార్ రెడీ అయిపోయింది, సాంబార్ రెడీ అయిపోయింది, చికెన్‌ఫ్రై రెడీ అయిపోయింది, మనకు బిర్యానీ అన్నం కూడా రెడీ అయిపోయింది. ఈరోజు ఈరోజు సింపుల్గా ఇలా చేసుకున్నానండి. Sunday special ఈరోజు మాకు లంచ్ చేస్తామన్నమాట. ఇది కాగానే తినుడే. ఇక ఈరోజు వీడియో అయితేనండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మీ ముందుకు వస్తానండి.